కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడి హుండీ కలకలలాడిపోతోంది. నెల నెలకు స్వామివారికి హుండీ ఆదాయం వచ్చే కానుకలు పెరుగుతూనే ఉన్నాయి. ఈ ఏడాది 7 నెలల్లో మొదటి 6 నెలల కన్నా 7 నెలల్లో హుండీ ఆదాయం భారీగా పెరిగింది. ఈ ఏడాది మొదటి 6 నెలల్లో దాదాపు 670 కోట్లు వసూలు చేస్తే కేవలం జూలై నెలలో 125 కోట్లు జమైంది. భక్తుల సంఖ్యకు తగ్గట్టుగానే హుండీ ఆదాయం అంతకంతకు రికార్డు క్రియేట్ చేస్తోంది. జనవరి నుంచి స్వామివారి హుండీ ఆదాయం పరిశీలిస్తే జనవరిలో 116.6 కోట్లు, ఫిబ్రవరిలో 111.7 కోట్లు, మార్చిలో 118.4 కోట్లు, ఏప్రిల్లో 101.6 కోట్లు, మే నెలలో 108.2 కోట్లు, జూన్ నెలలో 113 కోట్లు, జూలై నెలలో 125 కోట్లు. జనవరిలో 116 కోట్లు కాగా ఫిబ్రవరిలో కొంత తగ్గింది. మళ్లీ మార్చిలో హుండీ ఆదాయం జనవరి కన్నా పెరిగింది. మార్చితో పోల్చుకుంటే ఏప్రిల్, మే నెలలో వరుసగా తగ్గినా జూన్లో పెరిగింది. ఇక జూలైలో అంతకు మించి నమోదు చేసింది. జూలైలో దాదాపు 22.1 లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. 1,04,00,000 లడ్డూలు విక్రయించినట్టు టీటీడీ పేర్కొంది. ఇక అన్నప్రసాదం స్వీకరించిన భక్తుల విషయానికొస్తే 24 లక్షల మంది అని టీటీడీ అధికారులు వెల్లడించారు. తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య 8 లక్షలు. జూలై నెలలో శ్రీవారిని 22.1 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారన్నారు. 1,04,00,000 లడ్డూలను భక్తులకు విక్రయించినట్టు తెలిపారు. 24 లక్షల మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని, 8.6 లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించారన్నారు. ఇక మరోవైపు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లను కుదించిన టీటీడీ అన్నప్రసాదంలో భక్తులకు రుచికరమైన ప్రసాదాన్ని అందించేందుకు చర్యలు తీసుకుంటోంది. అన్నప్రసాదంలో యంత్రాలను త్వరలోనే మార్చుతున్నట్టు ఈవో శ్యామలరావు ప్రకటించారు. తిరుమలలో అత్యున్నత ప్రమాణాలతో ల్యాబ్ను ఏర్పాటు చేస్తామన్నారు. దళారీలను అరికట్టడంలో భాగంగా పదే పదే టికెట్ పొందుతున్న 40,000 మంది ఐడీలను బ్లాక్ చేశామని, తిరుమలలోని హోటల్ నిర్వాహకులకు నిపుణుల చేత ట్రైనింగ్ ఇప్పిస్తామన్నారు ఈవో. ప్రసాదాల తయారీకి నాణ్యమైన నెయ్యిని వినియోగించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.